తెలంగాణ అంశం ఫలితాల తర్వాత తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి చాలామంది మాట్లాడే పరిస్థితి. అలాగే ఎన్నికల ఫలితం వచ్చాక రేవంత్ రెడ్డికి వచ్చే అవకాశాలు, ఆయన ముందుండే సవాళ్ళు అని.
అంటే రెండు వేరు వేరు కదా, మీరు మొదలు ఏది కావాలో చెప్పండి.
అవును, బీజేపీ పరిస్థితి.
అంటే ఎన్నికల తర్వాత తెలంగాణలో ఇప్పుడున్న వాతావరణం బట్టి భారతీయ జనతా పార్టీకి డెఫినెట్గా గతం కన్నా ఓట్లు రావడం ఖాయం. మోస్ట్ హయ్యర్ ప్రాబబిలిటీ ఎన్నికలకు ముందైనా ఈ నాలుగన్నా బీజేపీ నిలుపుకుంటుందా లేదా అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్నికలు అయ్యాక ఓవర్వేమింగ్ ఒపీనియన్ ఏంటంటే నాలుగు కన్నా ఎక్కువనే వస్తాయని. ఇక నాలుగు కన్నా తక్కువ వస్తాయి వస్తే ఆశ్చర్యమే, కానీ బట్ జనరల్గా నాలుగు కన్నా ఎక్కువ వస్తాయి, ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది రావచ్చు, ఇలా రకరకాల అంచనాలు అయితే ఉన్నాయి. బట్ ఎన్నికలకు ముందైనా ఈవెన్ సీట్లు ఉన్న నాలుగు రిటైన్ చేసినా చేసుకోకపోయినా ఓటింగ్ గ్యారంటీగా పెరుగుతుంది. ఎంత పెరుగుతున్న దగ్గర భిన్నమైన ఒపీనియన్ ఉంది. ఎందుకంటే మనకు రకరకాల ఫిగర్స్ ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ అసెంబ్లీ ఎలక్షన్లో సెవెన్ పర్సెంట్ వచ్చింది, టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎలక్షన్లో ట్వంటీ పర్సెంట్ వచ్చింది, near nineteen point change. Two thousand twenty three assembly ఎలక్షన్లో ఫోర్టీన్ పర్సెంట్ వచ్చింది. అందువల్ల అసెంబ్లీ ఎలక్షన్లతో పోలిస్తే రాజ్య లోక్సభ ఎన్నికల్లో గణనీయంగా బీజేపీకి ఓటింగ్ పెరుగుతుంది. ఇది నేషన్ వైడ్గా ఉన్న ట్రెండ్. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, తెలంగాణ, ఒడిస్సా ఇలా అంతటా, కర్ణాటక అంతటా ఇదే ట్రెండ్. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు బీజేపీకి రిలేటివ్లీ చాలా ఎక్కువ ఓట్లు వస్తాయి. ఇది అసలు బీజేపీకి కాదు, జాతీయ పార్టీలకు ఎక్కువ వస్తాయి, అందులో బీజేపీకి ఎక్కువ వస్తాయి, అందులో మోడీ కాలంలో ఇది ఎక్కువ పెరిగింది ట్రెండ్. అందులో ఏ లెక్క నుంచి చూసినా ఫోర్టీన్ నుంచి హయ్యర్ రావాలి. అది ట్వంటీ పర్సెంట్కి అయితే తగ్గదు ఎట్టి పరిస్థితుల్లో. అది ట్వంటీ ఫైవ్ అవుతుందా, థర్టీ పర్సెంట్ కూడా దాటుతుందా, ఇది ఇప్పుడు ఒక క్వశ్చనబుల్గా ఉన్న అంశం. దాంతోపాటు సెకండ్ పొజిషన్లో ఓట్ షేరు, సీట్ షేర్ విషయంలో సెకండ్ పొజిషన్లో ఎవరుంటారు? ఓట్లు ఎలా బీజేపీ గ్యారంటీగా పెరుగుతాయని అంటున్నారో గ్యారంటీగా సీట్ల విషయంలో కూడా బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉంటుంది. నా అంచనా BRS థర్డ్ థర్డ్ ప్లేస్లోనే ఉండాలి సీట్ల వరకు. ఇక KCR అన్నట్లు ట్వెల్వ్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ మాకే వస్తాయి అంటున్నాడు. ఇక అది జరిగితే ఆశ్చర్యమే.
అవును
మోస్ట్ ప్రాబబుల్ పాసిబిలిటీ ఏంటంటే బీజేపీ సెకండ్ పొజిషన్లో ఉండొచ్చు సీట్ల సంఖ్య విషయంలో. సో ఈవెన్ బీజేపీలో కొంతమంది అయితే ఫస్ట్ పొజిషన్లో ఉంటాం, కాంగ్రెస్ కన్నా మాకే ఎక్కువ సీట్లు వస్తాయని. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ కన్నా తెలంగాణలో బీజేపీకి ఎక్కువ వస్తాయని, యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళకు కూడా బీజేపీ తెలంగాణలో పుంజుకుంటుంది అని.
అవును.
సో అందువల్ల ఈ కంపారిటివ్లీ బీజేపీ సీట్ షేర్ విషయంలో సెకండ్ పొజిషన్లో అయితే డెఫినెట్గా ఉంటుంది. ఫస్ట్ పొజిషన్లో ఉంటుందా ఉండదా అనేది is a matter of speculation. కానీ ఓట్ షేర్ విషయంలో ఎలాగైతే బీజేపీ సెకండ్ పొజిషన్లో ఉంటుందో, సీట్ షేర్ విషయంలో BJP second position vote share విషయంలో ఇంకా బీజేపీ ఉంటుందా BRS ఉంటుందా అని చర్చ ఉండొచ్చు, కానీ సీట్ షేర్ విషయంలో మాత్రం క్లియర్గా బీజేపీ ఉంటుంది. అందువల్ల ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ కనుక బీజేపీ ఆక్రమిస్తే, అంటే సీట్లు ఓట్లలో కూడా BRS కన్నా ఎక్కువ వస్తే అప్పుడు మాత్రం ప్రధానమైన మార్పు వచ్చినట్లే. అంటే కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీ ముందుకు వస్తుంది. అయితే ఇళ్ళకనే పండుగ అవుతుందా? మీకు దుబ్బాక, జిహెచ్ఎంసీ, హుజూరాబాద్ అప్పుడు కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయింది.
అవును,
జిహెచ్ఎంసీలో కాంగ్రెస్కు రెండు సీట్లు వచ్చాయి, దుబ్బాకలో థర్డ్ ప్లేస్, హుజూరాబాద్లో మూడు వేల ఓట్లు వచ్చాయి. అప్పుడు ఏమన్నారు అందరూ? BRS కు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ అన్నారు, కాంగ్రెస్ లేనే లేదన్నారు.
బీజేపీ అని.
కానీ ఎలక్షన్లో ఏం జరిగింది? కాంగ్రెస్కు ముప్పై తొమ్మిది శాతం వచ్చి అరవై ఐదు సీట్లు వస్తే విత్ సిపిఐ అలైతో కలిపి బీజేపీకి పద్నాలుగు శాతం వచ్చి ఎనిమిది సీట్లు వచ్చాయి కదా. బీజేపీకి ఆర్ కాంగ్రెస్కు మధ్య twenty five percent vote gap ఉంది. కానీ ఇది హుజూరాబాద్ ఉప ఎన్నిక సమయంలో కాంగ్రెస్కు మూడు వేలు వచ్చిన మనం ఊహించామా?
అవును,
దుబ్బాకలో కాంగ్రెస్ థర్డ్ పొజిషన్కు పడిపోయినప్పుడు బీజేపీ గెలిచినప్పుడు ఊహించామా? అదే రఘునందనరావు బీజేపీ దుబ్బాకలో వెయ్యి ఓట్లతో గెలిచినోడు తర్వాత లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేవారు యాభై వేల ఓట్లతో ఓడిపోయాడు.
ఓడిపోయారు.
హుజూరాబాద్లో KCR భూమి ఆకాశాలను ఏకం చేసిన ఇరవై ఐదు వేల ఓట్ల మేడతో గెలిచిన తను అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాడు. అందువల్ల ఒక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచాక అది బీజేపీ నిలుపుకుంటుందా అనేది క్వశ్చన్. ఎందుకంటే ఎన్ని ఒక ఎన్నిక మరో ఎన్నిక వేరు వేరు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన kishanreddy అంబర్పేటలో, సికింద్రాబాద్ ఎంపీ అయి కేంద్ర మంత్రి కాలేదా?
అవును,
సో అందువల్ల రాజకీయాల్లో ఎలా ఉంటుందో ఎవరము చెప్పలేము. ఇప్పుడు ఒక ఎన్నికలో ఓడిపోయి ఒక ఎన్నికలో గెలుస్తూ ఉంటారు. సో అందువల్ల బీజేపీ కనుక నెంబర్ టూ పొజిషన్లోకి వచ్చింది అనుకోండి, సీట్ షేర్ ఓట్ షేర్, బీజేపీకి ఒక ఒక పవర్ఫుల్ ఆపర్చునిటీ అయితే వస్తుంది. ఎందుకంటే దేశంలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది అనే భావన ఉంది కనుక సీట్లు తగ్గినా ఓట్లు తగ్గినా ఇక్కడ తెలంగాణలో కూడా నెంబర్ టూ పొజిషన్ వస్తే BRS నుంచి భారీగా వలసలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే BRS ఓటు షిఫ్ట్ కావడం వల్లే బీజేపీకి బలం. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ నుంచి బీజేపీకి అయ్యే ఓటు షిఫ్ట్ అయ్యే ఓటు చాలా పరిమితం అవుతుందా లేదో కూడా చెప్పలేము. కానీ BRS నుంచి భారీగా బీజేపీకి ఓటు షిఫ్ట్ అవుతుంది. అయితే ఇది పార్లమెంట్ ఎన్నికలకే పరిమితమై తిరిగి వెనక్కి పోయిందనుకోండి, ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉంటాయి ఇమీడియట్గా. లోకల్ బాడీస్ ఎలక్షన్లో బీజేపీ ఒక పెద్ద ఛాలెంజ్ ఎదుర్కొంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఎవరు ప్రధానమంత్రి కావాలి, మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావం ఉంటుంది. ఊళ్ళో సర్పంచ్కు హిందుత్వం లేదు, మోడీ లేదు కదా. సో అందువల్ల లోకల్ బాడీస్లో అసలు బీ బీజేపీ క్యాండిడేట్ కూడా చాలా చోట్ల గట్టి క్యాండిడేట్ కూడా ఉండరు. అందువల్ల బీజేపీ కనుక ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకొని ఓట్లు వస్తే ఇమీడియట్గా చేసే పని ఏంటంటే ఆపరేషన్ లోటస్ మొదలు పెడుతుంది. పెట్టి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లోపల BRS నుంచి ఒక పెద్ద సెక్షన్ లాగే ప్రయత్నం చేస్తుంది. ఆ ఆపరేషన్ లోటస్ను BRS తట్టుకోగలిగితే BRS భవిష్యత్తు ఉంటుంది, బీజేపీ ముందుకు వచ్చేస్తుంది.
ఓకే,
కానీ ఆపరేషన్ లోటస్ తట్టు BRS తట్టుకోలేకపోతే మాత్రం బీజేపీ బలహీనమైన పార్టీగా ముందుకొచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కు కాంగ్రెస్కు ఛాలెంజ్గా ఉంటుంది. ఇది బెంగాల్లో జరిగింది, త్రిపురలో జరిగింది. మీకు ఎగ్జాంపుల్, బెంగాల్లో మమతా బెనర్జీకి ప్రధాన ప్రత్యర్థి లెఫ్ట్, కానీ సడన్గా లెఫ్ట్ కాంగ్రెస్ వీక్ కావడంతో అకస్మాత్తుగా బీజేపీ నెంబర్ టూ పొజిషన్కి వచ్చేసింది.
ఓకే.
టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో రెండు సీట్లు తెచ్చుకున్న బీజేపీ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో పద్దెనిమిది సీట్లు గెలుచుకుంది, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ తెచ్చుకుంది. మీకు ఈవెన్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా కూడా ఒక టూ త్రీ పర్సెంట్ తక్కువ తప్ప తన ఓటింగ్ నిలుపుకోగలిగింది. అబోవ్ ఫార్టీ పర్సెంట్ తెచ్చుకున్న ఓటింగ్ నిలుపుకోగలిగింది. త్రిపురలో ఒక్క వన్ పర్సెంట్ ఓటింగ్ నుంచి అధికారం వచ్చేసింది. సో రెండోసారి కూడా అధికారంకి వచ్చింది. అంటే ఎంత స్వింగ్ అవుతుందో, ఒక పార్టీ బలహీన పడితే మరో పార్టీ ఏ రకంగా బీజేపీ లాంటి పార్టీ బలపడుతుందానికి Bengal, Tripura classic example.
Okay.
కంప్లీట్గా త్రిపురలో కాంగ్రెస్ పార్టీ మాయమై అదంతా బీజేపీ రూపంలోకి వచ్చేసింది. బెంగాల్లో కమ్యూనిస్టులు కాంగ్రెస్ బలహీనపడి ఆ స్పేస్ మొత్తం బీజేపీ ఆక్రమించేసింది. అంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే అధికార పార్టీ ఒకటి ఉంటే ఒక అపోజిషన్ స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్లో ఎవరు ఉండాలి అనేది ఒకరు వెకేట్ అయితే ఇంకోరు వచ్చేస్తారు మీకు. అందుకే కాంగ్రెస్ బలహీనపడ్డ సమయంలో దుబ్బాక, హుజురాబాద్ చేసిన సమయంలో బీజేపీ వచ్చింది. మళ్ళీ బీజేపీ బలహీనపడ్డది Bandisanjay డ్రాప్ చేయడంతో మళ్ళీ కాంగ్రెస్ వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా BRS బలహీన పడితే డెఫినెట్ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లోనే బీజేపీ ఉంటే ఖచ్చితంగా రాబోయే కాలాల్లో బీజేపీ ఒక బలమైన శక్తిగా ఎమర్జ్ అవుతుంది. లక్ష్మణ్ ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు, ఎన్నికల తర్వాత మాది ఒక బలమైన పార్టీగా ఉంటుంది.
అవును.
అది నిజం. ఎంత బలం అనేది నేను చెప్పలేను, కానీ బలమైన పార్టీగా ఉంటుంది అన్నది నిజం.